శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల ఫలితాలు పరిశీలిద్దాం. ఒక విధంగా Kanya rasi వారికి కొంతకాలంగా రక్షకుడుగా ఉన్నటువంటి శని భగవానుడు సప్తమ స్థానంలోకి మారడం జరిగింది. అంటే దీనివల్ల ఏంటంటే కొంతవరకు కొన్ని అంటే సప్తమ స్థానం అన్నది మిక్స్డ్గా ఉంటుందన్నమాట. ఆరో స్థానం అన్నది చాలా విజయ అవకాశాలు ఇస్తుంటే సప్తమం అన్నది చాలా వరకు జాతకుడికి కొంత పోస్ట్పోన్ మెంటాలిటీని, ఉద్యోగపరమైన ఇబ్బందుల్ని, వివాహం సమస్యల్ని, బంధువులతో విరోధాలని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొన్ని మంచి కూడా జరుగుతుంటాయి, విదేశ ప్రయాణాలు లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దాన్ని సబ్స్టిట్యూట్ చేస్తూ కుజగ్రహం ఇంచుమించుగా ఈ నెలలో లాభస్థానంలో సంచరిస్తున్నాడు. గురుగ్రహం ఇంకా కొద్ది రోజుల పాటు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రెండు గ్రహాలు ఈ Kanya rasi వారికి ఈ నెలంతా కూడా చాలా అనుకూల ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ముఖ్యంగా ఏదైనా పోటీ పరీక్షల్లో నెగ్గాలన్నా, ఇంటర్వ్యూలో నెగ్గాలన్నా, కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నా కంపల్సరీగా వారికి సక్సెస్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా భూములు, స్థిరాస్తులు కొనాలనే మీ యొక్క ఆశయం నెరవేరుతుంది. అలాగే మీ యొక్క స్నేహితులు, బంధువులు, అన్నదమ్ములు సహకరిస్తారు. వ్యక్తిగతంగా వారికి కూడా అభివృద్ధి రావడం వల్ల దాంతో వారు మీకు చేదోడు వాదోడుగా ఉండి సహకరించే అవకాశం ఉన్నది. ముఖ్యంగా అష్టమాధిపతి లాభస్థానంలోకి వచ్చినప్పుడు ఏర్పడినటువంటి ఒక విపరీత రాజయోగం ఏం చేస్తుందంటే, మీ దగ్గర ఉన్నటువంటి ఎప్పుడో ఎక్కడో ఏదో ఒక ల్యాండ్ కొని ఉంటే అది అనుకోకుండా ఒక ఇరవై రెట్లు యాభై రెట్లు పెరిగి దాని యొక్క పరిహారం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. లేదా మీ పెద్దవాళ్ళు ఎవరన్నా మీకు ఏదో కొంత ఆస్తి వీలునామాగా రాసి వారు కాలం చేసిన తర్వాత సడన్గా మీకు ఆ ఆస్తి మీకు సంక్రమించడం జరుగుతుంది. లేదా పెద్ద మొత్తంలో ఇన్సూరెన్స్ ఎవరన్నా చేసి ఉండి మిమ్మల్ని వారసులుగా పెట్టి ఉంటే ఈ విధమైనటువంటి ఆకస్మిక ధనలాభం రావడం జరుగుతుంది. అలాగే వృత్తిలో అభివృద్ధి కలుగుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి చర స్థిరాస్తులు పెరుగుతాయి. ఇది కుజుడు మీకు ఇచ్చే వరం.
ఇక గురువు మిమ్మల్ని సంస్కారవంతంగా తీర్చిదిద్దుతుంది. ఇది విద్యార్థులకు బాగా ఉపయోగపడుతుంది. మీరు ఎటువంటి పోటీ పరీక్షలో పాల్గొన్నా, విద్యలో అభివృద్ధి సాధించాలన్నా చాలా వరకు ఈ సమయంలో ఆ సక్సెస్ అన్నది నూటికి నూరు పాళ్ళు వస్తుంది. అలాగే కొంతమంది ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అవి వాటి నుంచి బయటపడడం కూడా జరిగే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాల్సిన ఏంటంటే వివాహ సంబంధాలు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఈ వివాహ సంబంధాలు ఏదో విధంగా దగ్గర దాకొచ్చి మిస్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. అలాగే కుదుర్చుకున్నటువంటి వివాహ సంబంధాలు ఏదో విధంగా వాయిదా పడటం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక వివాహం అయిన వారికి ఏంటంటే భార్యాభర్తలకి ఎడబాటు రావచ్చు. అది విదేశ ప్రయాణం వల్ల అవ్వచ్చు, లేదా భార్యకో లేదా భర్తకో వేరే చోటకి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల కూడా రావచ్చు. మొత్తం మీద వైవాహిక సంబంధాలు చాలా వరకు ఇబ్బంది పెడుతుంటాయి ఈ Kanya rasi వారికి. ఇక ధన విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంది. ధన భాగ్యాధిపతి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటూ రవితో కలిసి ఉండడం వల్ల చాలా వరకు ఒక విజయ యోగం, ఒక ధనలక్ష్మి యోగం లాంటిది ఏర్పడడం వల్ల ఆర్థిక పరంగా ధనం అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చినప్పుడు కూడా దానికి మించిన ఖర్చు ఎక్కువ అవడం జరుగుతుంది. అంటే వ్యయాధిపతిగా ఉన్నటువంటి రవి కూడా సప్తమంలో ఉండడం వల్ల ఈ ధన విషయంలో ఈ విధంగా ఏదో రెండు కుటుంబాలను పోషించడమో, రెండు చోట్ల ఏదైనా వ్యాపారం చేయడం వల్ల ఆ రెండింటిని పోషించడమో, మొత్తం మీద ఈ విధంగా కొన్ని అనవసర ఖర్చులు, ఒక పనికి రెండు పనులు అన్నట్టు ఈ విధంగా ధన వ్యయం ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. అయితే ఇంకా రాశ్యాధిపతి బుధుడు దశమాధిపతిగా వ్యయాధిపతితో కలిసి సప్తమ స్థాన సంచారం ఏంటంటే ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు హండ్రెడ్ పర్సెంట్ ఫలిస్తాయి. అలాగే విదేశంలో విద్య కొరకు కానీ ఉపాధి అవకాశాల కొరకు కానీ ప్రయత్నం చేస్తుంటే అవి కూడా చాలా వరకు మీకు నెరవేరే అవకాశం ఉన్నది. అంటే చాలా వరకు శుభగ్రహాలైనటువంటి శుక్ర, బుధ, గురుగ్రహాలు మరి Kanya rasi మీద దృష్టి పెట్టడం వల్ల ఒక విధంగా ఈ రాశి వారికి ఏదైనా ఇబ్బంది కలిగినప్పటికి కూడా అది ఫైనల్గా మీకు మంచే జరిగే అవకాశం ఉంటుంది. సాధారణంగా గ్రహాలచే పీడించబడుతున్నవారు, ఇబ్బంది పడుతున్నవారు ఆ గ్రహాలకు పరిహారం చేసుకోవడం వల్ల సులభంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అంటే ఇప్పుడు ఈ నెలలో శనిగ్రహం మారుతూ బుధగ్రహంతో కలిగడం వల్ల ఈ వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు వ్యాపారం మందగిస్తుంది. విద్యార్థులు ఎంత చదివినా కూడా చదివింది జ్ఞాపకం రాక పరీక్షల్లో రాయలేకపోతుంటారు.
అలాగే చాలా వరకు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల చాలా వ్యవహారాల్లో నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల బుధుని యొక్క అనుగ్రహం కోసం చాలా సులభం అన్నమాట. బుధుడు తొందరగా అనుగ్రహించే గ్రహం ఇది. విద్యార్థులు లాంటి వాళ్ళు వినాయకుణ్ణి బుధవారం రోజు గరికతో అర్చించి వినాయకుడికి సంబంధించినటువంటి ద్వాదశ నామాలు, నూట ఎనిమిది నామాలు, సంకటనాశన గణేష స్తోత్రము చదువుకుంటే సింపుల్గా అయిపోతుంది. మరి పరీక్షలు వెళ్ళేటప్పుడు అయితే ఏం చేస్తారంటే, మీరు వినాయకుడికి గరికతో పూజిస్తారు కదా, అది ఇంట్లో అయినా దేవాలయంలో అయినా, ఆ గరికను కొద్దిగా మీ ఆల్ టికెట్లోనో మీ పాకెట్లోనో పెట్టుకుంటే చాలా వరకు విజయం లభిస్తుంది. ఇక వ్యాపార సంస్థల్లో ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే గణపతిని ప్రతినిత్యం పూజిస్తూ, అలాగే వీలున్నవారు అవకాశం ఉన్నవారు విష్ణు సహస్రనామం లేదా గోవిందనామాలు చదువుతూ ఉండాలి. లేదంటే మీ షాపులో క్యాసెట్ రూపంలో వేస్తూ ఉంటే చాలా వరకు పనిచేస్తుంది. మీరు అటు వ్యాపారస్తులు, ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు బుధవారం రోజు విఘ్నేశ్వరుడి ఆలయంలో అటుకులు ఉంటాయి కదా, కొద్ది గట్టి అటుకులు లాంటివి ఒక కిలో తీసుకోవడం, బెల్లం గుండగా చేసి ఒక కిలో అందులో కలిపి మరి పిల్లలు పంచిపెట్టే ప్రసాదంలాగా వినాయకుడికి నైవేద్యంగా పెట్టి వచ్చిన భక్తులకి పంచిపెట్టడం వల్ల కేవలం మీరు ఒక మూడు వారాలు చేసి చూడండి, అద్భుతంగా మీకు ఉన్నటువంటి మొత్తం సమస్యలు ఆర్థిక పరమైనవి పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఈ విధంగా ఈ బుధగ్రహ అనుగ్రహం కోసం ఈ విధంగా చేయొచ్చు. కామన్గా బుధ అనుగ్రహం ఉంటే విష్ణుమూర్తి, లక్ష్మీ అనుగ్రహం కూడా లభిస్తూ ఉంటుంది. అయితే రాహుగ్రహం ఇప్పుడున్నటువంటి శుక్ర, బుధ, రవి, శని గ్రహాలను కబళించి వేయడం వల్ల ముందు రాహుని సంతృప్తి పరచాలంటే మీరు అమ్మవారిని గట్టిగా పట్టుకోవాల్సి ఉంటుంది. ఏదో ఒక వారం ఏదన్నా అమ్మవారి ఆలయంలో దర్శించి అమ్మవారికి శక్తి ఉన్నవారు ఒక నిమ్మకాయల దండ వేయండి, లేనివారు ఒక నాలుగు నిమ్మకాయలు అమ్మవారికి అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం దొరికిందంటే ఇంకా ఆటోమేటిక్గా మొత్తం అంతా కూడా సమస్య పరిష్కారం అవుతూ ఉంటుంది. ఇవన్నీ చేయలేని వారు మరి శనిగ్రహ అనుగ్రహం కోసం ఓం నమశివాయ అనే శివపంచాక్షరి నామాన్ని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు మీరు ఏ విధంగా ఉన్నా మనసులో చేసుకోండి, అన్ని సమస్యల నుంచి బయటపడతారు. స్వస్తి.